ఈరోజు తణుకులో ఇది ఐదో సినిమా అనుకుంటా. ఎప్పుడో ఠాగూర్ ఫస్ట్, అప్పటి నుంచి ఇప్పటికి ఐదో సినిమా చూశాను నేను. ఇవాళ పుష్ప పుష్ప టూ పుష్ప చూశాను, పుష్ప టూ చూశాను. సినిమా చాలా బాగుంది, బాగా చేశారు. చాలా మందికి నేను చెప్పేది ఏంటంటే, ఒక సినిమా హీరోగా ఎవరు యాక్ట్ చేసినా అది సినిమా బాగున్నప్పుడు అందరూ చూడాలి, అంతేకాని ఆ హీరో ఈ హీరో అనేది లేదు. నేను అందరి సినిమాలు చూస్తాను, సినిమా బాగుందంటేనే వెళ్తాను నేను. ఆ సినిమా బాగున్న సినిమాని ప్రత్యేకంగా చూస్తాను, హీరోతో సంబంధం లేకుండా. అలాగా ఫ్యాన్స్ కూడా బాగున్న సినిమాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరించాలి. ఇందులో ఆ హీరో ఈ హీరో అనేది ఉండకూడదు అనేది భేదాలు పెట్టుకోకుండా ఉండాలని అందరూ కూడా సమిష్టిగా, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, చిరంజీవి గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, అలాగే నాగార్జున గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, అందరూ కూడా ఒకటే ఉండాలి. మంచిని బాగున్నదన్నది అందరూ కూడా చూడాలనేది నేను కోరుకుంటున్నాను.